2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి బీఆర్ఎస్ పాలనలో సీఎం కేసీఆర్ రైతులకు పెద్దపీట వేశారు. రైతులకు ఏ విధమైన కష్టాలు రాకుండా ముందస్తుగా ప్రణాళికాబద్ధంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా యూరియాని కొనుగోలు చేసి వ్యవసాయాన్ని పండగలా చేసిన ఘనత సీఎం కేసీఆర్ దని, వ్యవసాయంపై ముందు చూపు లేని కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల కష్టాల పాలవుతున్నారని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు రైతుల కష్టాలను గాలికి వదిలేసి యూరియా కొరతపై కుంటు సాకులు చెబుతూ కాలం వెళ్లదీస్తున్నారు తప్ప యూరియా కొరతపై ఏనాడు అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించలేదని మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ అన్నారు.
ఇవాళ 5 రోజుల నుంచి
నీకు ఎన్ని ఎకరాలు?
నాకు 7 ఎకరాలు చేస్తున్నా సార్.
7 ఎకరాలు. కౌలుకి సొంతమైన?
సొంతం 5 ఎకరాలు కౌలు, 2 ఎకరాలు సొంతం.
2 ఎకరాలు సొంతం. ఈ 2 ఎకరాలు, ఈ 7 ఎకరాలకు నువ్వు ఎన్నిసార్లు వచ్చినావు ఇప్పుడు?
ఇప్పుడు 5 రోజుల నుంచి తిరుగుతున్నాను సార్. నిన్న 2 గంటలు దొరికింది అంతే.
ఒక్కటి కూడా 2 కట్టలు దొరికింది.
2 గంటలు 5 రోజుల నుంచి
అంటే మినిమం ఇంకో 6 సార్లు రావాలి నువ్వు. వచ్చి అక్కడ పని వదిలిపెట్టి ఇక్కడ రావాలి.
రావాలి.
ఇదే మా బాధ. ఈరోజు వాళ్ళు పంట పండితేనేమో,
అది కాదు సార్,
జిల్లాలో బాగా పంట పండింది, మా అప్పుడే పండింది. అరే కేసీఆర్ తీసుకొచ్చిన నీళ్ళ వల్ల, కరెంటు వల్ల, యూరియా వల్ల పంట పండిందని సంగతే తెలియదు. పంట పండినప్పుడేమో సంకలు గుద్దుకుంటారు. ఇక్కడ యూరియా అవసరం ఉన్న సంగతే మర్చిపోయారు. యూరియా అవసరం ఉన్న సంగతే మర్చిపోయారు. పంట పండినప్పుడేమో బాగా పంట పండింది, బాగా వీళ్ళు రాత్రి రాత్రి గెలిచిరంటే రాత్రి రాత్రి పంట పండించారంటే 2014 ముందర ఎందుకు పండలేదు అంటే తప్పుడు
ఏదైనా వేస్తుంది సార్, ప్రభుత్వమే వేస్తుంది.
మంత్రులు వచ్చి ఇక్కడ నిలబడాలి తెలుస్తుంది.
అయినా రేవంత్ రెడ్డి ఉండడం వల్ల రైతులకు మేలేం లేదు. కింద తొక్కుతుండు కానీ పైకి లేపేది ఏం లేదు.
ఒక రివ్యూ చేసి, ఎందుకంటే రోజు ఇంకా మన ఎమ్మెల్యే అయితే రోజు సీఎం దగ్గరనే ఉంటాడు. మాట్లాడి కొంచెం మా సాగర్ కన్నా జల్దీ తీసుకురావా పెట్టాలని చెప్పి ఒక మాట అడగాలి, ఒక రివ్యూ చేయాలి, కూడా తీసుకురావాలి.
5 రోజుల నుంచి పొద్దున 2ంటికి 3ంటికి వస్తే ఈ రోజు కూడా సీరియలే.
అదే గుజరాత్
3ంటికి వచ్చిన సార్ ముఖం కడగకుండా నైట్ 3ంటికి వస్తే కూడా ఇదే సీరియల్. ఇవాళ 5 రోజుల నుంచి ఇదే.
ఎప్పుడు లేదు సార్ ఈ బాధలు మాకు.
అన్నం పెట్టుకొచ్చినారు.
ఇగో రాత్రి
నైట్ వచ్చేసి
3 గంటలకు వచ్చారు మీరు కూడా. వీళ్ళు 3 గంటలకు వచ్చినారు పెద్ద మనుషులు.
ఏం చేయాలి సార్? ఇగో నిలబడి ఎప్పుడు లేదు సార్.
మీది ఎక్కడమ్మా? ఏ ఊరమ్మా?
నాకు 3 నెలలు బీపీ సార్. పడిపోతున్నావు సార్.
మరేంది?
ఇంటి పక్కన ఇల్లే మాది. 2 ఇస్తే వాళ్ళకి 7-7 ఎకరాలు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎక్కడున్నారు? ఏమన్నారు? ఉన్నారా? ఏడియా నేను మాట్లాడు. సరే, మీరు పని చేయండి. మేడం, నేను నోముల భగత్ మేడం, నాగం sir. Good morning, good morning. ఇక్కడ కొత్తపల్లి మన పిఎస్సి సెంటర్ దగ్గర ఉన్నా మేడం. మేడం, ఏం లేదు, ఇది ఇక్కడికి వచ్చిన అంటే వీళ్ళు ఏంటంటే పొద్దున్న నుంచే లైన్లో ఉన్నాము, 3 గంటల నుంచే రెండు రెండే ఇస్తున్నారని వాళ్ళు మాట్లాడుతున్నారు. మేడం, ఏమైంది? అందరికీ రావాలనా? మెయిన్ ఏంటంటే ఇక్కడ వచ్చిన దాంట్లో 200 బస్తాలు వచ్చినాయట, జనాలేమి ఇంకెక్కువ మంది ఉన్నారు. వచ్చి ఒకసారి ఏంటంటే వాళ్ళు 3 గంటల నుంచి వెళ్తుంటున్నాం, మా ఇప్పటికి మా 10 ఎకరాలు ఉంటే ఇప్పటికి 3 సార్లు రావాల్సి వచ్చింది, ఇంటిల్లి 10 వచ్చి ఉంటున్నాం అని అంటే దానికి సంబంధించి ఎప్పుడైనా రివ్యూ జరిగిందా? అదొకటి. ఇంకోటి తిరుమలగిరి సెంటర్కి సంబంధించి ఆ తిరుమలగిరి వాళ్ళందరం కూడా మేము డొక్కలబాయి దాకా పోవాల్సి వస్తుందని ఒకసారి మాట్లాడండి అని పొద్దునట్టే వచ్చారు రైతులందరూ తిరుమలగిరి నుంచి.
అవునవును సార్, నిన్న కూడా నాకు ఇది వచ్చింది సార్. అయితే నిన్న కొంచెం డిస్ట్రిబ్యూషన్ లో ఉన్నాం కదా, మధ్యాహ్నం ఈ రోజు మధ్యాహ్నం మాట్లాడదాం
కొంచెం నాకు తిరుమలగిరిలో పెట్టేటట్టు చూడండి మేడం అది. ఎందుకంటే ఇప్పుడు తిరుమలగిరి హెడ్ క్వార్టర్ చేసి దాన్ని పెద్ద కేంద్రంగా మార్చే ప్రయత్నంలో అలా తీసుకుపోయి డొక్కలబాయిలో పెడితే వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. పొద్దునట్టే వచ్చినారు వాళ్ళందరూ. వస్తే అది కూడా చూద్దామని అంటే అక్కడ పెట్టలేదన్న, డొక్కలబాయిలో పెట్టారు, మీరే మాట్లాడాలంటే సరే అని మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా కొంచెము మీరు ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడి, ఎందుకంటే ఆయన కూడా చనువు ఉంది మేడం, కేసీఆర్ మన ఆయన ముఖ్యమంత్రి తోటి రేవంత్ రెడ్డి తోటి కొంచెం మీరు మాట్లాడి కొంచెం ఎక్కువ బస్తాలు తీసుకొచ్చేటట్టు చేసి జల్దీ క్లియర్ చేస్తే, పెద్ద పెద్ద వాళ్ళు చాలా వయసులో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా లైన్ నిల్చొని క్యారీలు కట్టుకుని వచ్చినారు, బాగా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం చూసుకోండి. Thank you, thank you so much. 2014 Telangana సాధించుకున్న దగ్గర నుంచి కూడా రైతులకు పెద్దపీట ఇచ్చినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకవైపు యూరియా కష్టాలు ఎన్నడూ రాకుండా రైతులను ఆదుకుంటే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున రైతులందరూ ఇబ్బంది పడుతున్న దానికి నిదర్శనంగా ఈ రోజు యూరియా బస్తాల కొరత రాష్ట్రమంతటా ఉందన్న సంగతి కళ్ళ కట్టినట్టుగా ఇక్కడ కనపడుతుంది. ఒకవైపు మంత్రులు మేము పైసలు తీసుకొచ్చి నిలబెట్టామని ఒక ఆయన, అక్కడ ఆపరేషన్ సింధూర్ యుద్ధం వల్లే ఇక్కడ ఇంతవరకు యూరియా కొరత వచ్చిందని ఇంకో ఆయన, ఇట్లా చేతులు దులుపుకొని పోదాం అనుకుంటున్నారు తప్ప రైతుల కష్టాలని తీర్చాలంటే గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే మిగతా రాష్ట్రాల్లో ఆఫ్ సీజన్ ఉన్నప్పుడు యూరియా బస్తాలు ముందే కొనుక్కొని స్టాక్ పెట్టి రైతులకు ఎన్నడూ ఇబ్బంది కలగకుండా చూసుకున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారని ఈ రోజు మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడ ఏ రైతుని అడిగినా చెప్తున్నారు. కానీ ఈ రోజు దాదాపు ఉదయం 3 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున మేము లైన్లలో నిల్చున్నాం, ఇబ్బంది పడుతున్నాము అని ఒక పెద్ద మనిషి చెప్తున్నాడు. ఇంకో అమ్మనేమో మాకు షుగర్ ఉందయ్యా, మా ఇంటిల్లి పాది వచ్చినాం, క్యారేజ్ కట్టుకుని వచ్చినామని ఒక అమ్మ చెప్తున్నది. వీళ్ళందరినీ ఒకసారి చూడ్డానికైనా గానీ మీరు మా మీద నిందేయాల్సిన అవసరం లేదు. మీ మీ నియోజకవర్గాలకైనా వెళ్ళండి, లేదా నాగార్జున సాగర్ నియోజకవర్గమైనా రండి, నేనే దగ్గరుండి చూపిస్తా. ఇది మేము తీసుకొచ్చి నిలబెట్టామా, లేకపోతే ఇక్కడ వీళ్ళకి పొలాలుండి వీళ్ళు పొలం చేసుకుంటా ఇబ్బంది పడుతున్నారు యూరియా లేక, మీకు రమ్మన్నా ఒకసారి తీసుకొచ్చి చూపిస్తా. కానీ ఈ విధంగా ఒకవైపు రైతులు ఇబ్బంది పడుతుంటే మీ చేతగానితనానికి ఇప్పటికైనా రివ్యూలు పెట్టి యూరియా బస్తాలు అందించాలన్న తాపత్రయం మీకు లేకపోగా ఉల్టా అసలు అక్కడ రైతులే లేరు, కొరతనే లేదని చెప్పేసి మీరు చేతులు దులుపుకొని ఇంట్లో పండుకోవడం మాత్రం నిజంగా ఇక్కడ దగ్గర ఉన్నటువంటి రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇప్పటికైనా కొంచెం నిద్ర లేచి మీరు మీ సోకులు భవనాలకు, మేము తీసుకొచ్చిన భవనాలకు మీరు రిబ్బన్లు కటింగ్లు చేసుకుంటా సోకులు పడ్డం బంద్ చేసి, మేము గతంలో ఏదైతే 24 గంటల కరెంట్ ఇచ్చి, నీళ్లు ఇచ్చి, యూరియా అందించి పంట పండించినటువంటి ధాన్యం ఏ విధంగా పెరిగిందో, రైతాంగ తెలంగాణలో పండించినటువంటి పంట ఏ విధంగా పెరిగిందో, మీరు మొన్న పంట పెరిగితే సంకలు గుద్దుకోవడం కాదు, రైతులకు యూరియా కూడా అందించాలి, తద్వారానే పంట పెరుగుతున్న సంగతి కొద్దిగా సోవి తెచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులు గాని ముఖ్యమంత్రి గారు గాని ఇప్పటికైనా తక్షణమే రివ్యూలు చేపట్టి తెలంగాణలో ఉన్న రైతాంగానికి ఎంత యూరియా అవసరం ఉంటుందో తక్షణమే కొని తెచ్చి ఇక్కడ రైతాంగానికి అందించాలని చెప్పేసి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.